వీటిలో సీజనల్‌గా ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి సార్?
సీజనల్గా అంటే ఈ మధ్య కొత్త కొత్త రకాల వ్యాధులు వస్తున్నాయి.
ఆ!
అవి కొద్దిగా గాలికుంట్లోనే. ఇప్పుడు ఈ వ్యాధుల గురించి కూడా ఈ డాక్టర్స్ ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఏం లేదు. వాళ్ళు ఈ బుల్కి ఒక ఇదేంటి ఇచ్చేస్తారు, ప్లాస్ ఏమనంటే మీరు ఓవర్ ఫీడింగ్ చేశారు అందుకని అది అయింది ఇది అయింది అంటారు.
ఆ! ఆ!
దానికి అసలు ఏ వ్యాధి వచ్చింది, ఎందుకు మనం రెస్పాన్స్గా చూడట్లేదు అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఎడ్లు చూసేవాళ్ళు అసలు ఎవరు లేరు.
హ్మ్. అంటే కానీ వాళ్ళది యాక్చువల్‌గా సోమరితనమా?
అంటే ఇంట్రెస్ట్ ఇవాళ నేను డైరెక్ట్
లేకపోతే అసలు అవగాహన లేకపోవటమా?
అంతే ఫస్ట్ డే ఏమన్నా మనకి వాళ్ళు గవర్నమెంట్ ఇవాళ ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు వాటి మీద సీరియస్గా వెళ్ళేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు.
ఆ! హ్మ్.
నేను డైరెక్ట్గా చెప్తున్నాను, నన్ను పిలిచినా చెప్తున్నాను, ఎవరు లేరు.
హ్మ్.
గవర్నమెంట్ సైడ్ నుంచి కోఆపరేషన్ దొరకట్లేదు. ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా
అంటే కనీసం తన డ్యూటీ టైమ్‌లో తన కనీస బాధ్యత గదా!
ఏదో మన ఇప్పుడు గ్రామీణ పరిస్థితి అనేది మొబైల్ సిస్టమ్ వాడు పెడతాడు, వాడు ఆరు నోటుకొని ఊళ్ళో వస్తాడు, ఏం చేస్తాడు వాడు?
హ్మ్. ఆ!
ఏం చేయరు వాళ్ళు.
ఆ! ఆ!
వస్తారు, వచ్చిన వాళ్ళు భార్యనో దోణో ఏదో చూస్తారు, వెళ్ళిపోతారు.
ఆ!
ఆ డాక్టర్కి ఏం తెలియదు, ఊళ్ళోకి వచ్చాయని ఎవరిని పంపిస్తారు అంతే.
హ్మ్.
లేదు మా దీనికి బాగుందంటే ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా మాది మీ ఏరియా కాదండి ఇంకొక ఏరియా అంటే పలానా ఏరియాకి వెళ్ళండి అంటారు. మనం బుల్లను తీసుకెళ్ళినా కూడా చూడటం, అలాంటి పరిస్థితులు ఉన్నాయి కదా.
ఆ! అబ్బా! ఆ!
చాలా చాలా సఫరింగ్. ఇది అది ఇటు మేపాలంటే
ఓకే. ఆ! కానీ వీటికి ఇప్పుడు కనీసం 2, 3 నెలలకి డీవార్మింగ్ గాని, నట్టల నివారణ మందులు ఇయన్నీ ఇస్తున్నారండి?
అన్నీ కొనుక్కోవాలి. ఎవరిస్తారు?
ఆ!
ఎవరు ఇచ్చేది చెప్పమనండి, ఎవరు ఇస్తారు?
దానికి బడ్జెట్ 4 నెలలకు, 6 నెలలకు ఒకసారి బడ్జెట్ కేటాయిస్తుంది ప్రభుత్వం.
ఎవరండి ఇస్తుంది? ఎవరు కేటాయిస్తారో?
ఆ!
ఎన్ని మైకుల్లో పేపర్లో కనపడతారు. రైతుకి ఏ రైతుకి ఇచ్చారు చెప్పమనండి.
ఆ!
రమ్మండి, మేము ఇప్పుడు నాకు 30 రోజులు లిస్ట్ తయారు చేసి ఇస్తాం.
ఆ!
ఇది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ongole bulls ఉన్నాయో తెలంగాణ కూడా ఇస్తాం.
ఆ!
అట్లా
మనకి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సగటున ఎన్ని ఉండొచ్చు సార్ బుల్స్?
ఇప్పుడు వచ్చేది అంటే మా కాంపిటీషన్స్లో పాల్గొన్నాయి ఉంటాయి ఒక 1000 1200 దాకా.
1000 ఉంటాయి.
ఉమ్మడి కాదండి, మా ఏపీ వరకే ఉంటాయి 1000 1200.
ఓకే. 1000 1200 ఉంటాయి. 1000, 1200 అంటే మోస్ట్‌లీ ఎంత ఖర్చు అయి ఉండొచ్చు సార్ సంవత్సరం మొత్తం మీద కూడా ఒక బడ్జెట్ కేటాయిస్తే? 50 లక్షలకు మించి కూడా కాదనుకుంటా.
ఎక్కువే కేటాయించాలి.
ఆ!
కేటాయిస్తే దాన్ని కొన్ని రెగ్యులర్ వాడే మెడిసిన్స్ ఇవన్నీ ఉంటాయి. అటు గవర్నమెంట్ ఆలోచన చేసి సబ్సిడీ డాక్టర్స్తో మాట్లాడి అంటే రెగ్యులర్గా ఏం వాడాలి ఏందనేది గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు రికమెండ్ చేయాలి.
హ్మ్. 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 ఇప్పుడు మళ్ళీ ఈ ఒంగోలు జాతికి పూర్వ వైభవం రావాలి అంటే మనం ఏం చేస్తే బావుంటుందంటారు సార్? మీరు మీకు సంబంధించినటువంటి మీరు గవర్నమెంట్‌కి చేసేటువంటి విజ్ఞప్తి ఏంటండి?
మేము ఈ గతంలో కూడా ఎన్నోసార్లు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా మా వాళ్ళందరినీ ఒక గ్రూప్గా తయారు చేసి వెళ్దామని ఆలోచన ఉంది. కానీ ఇప్పుడు ఇది కన్సల్ట్ మినిస్టర్ గారు కానీ లేకపోతే మరి మన బాబు గారి దృష్టికి కానీ తీసుకెళ్లాలనే ఆలోచన అయితే ఉంది. ఇది ఒక బాబు గారికి ఇది ఒక విజ్ఞప్తిగా భావిస్తున్నాను ఇది. కాబట్టి ప్రతి రైతుకి ఏదో ఒకటి సహాయం, ఇప్పుడు ఎన్నో రకాల పథకాలు పెట్టారు, ఎన్నో చేస్తున్నారు. ఈ ఒంగోలు బుల్స్కి ప్రతి బుల్లు ఉన్నవాళ్ళకి బుల్లుకి ఇంత అని ఏదో ఒకటి మెడిసిన్ తరపున కానీ, దానాలు కానీ, ఇంకో రకం కానీ, వాళ్ళు సింపుల్గా ఒక ఒరిగడ్డి కట్ట అది 2 టైమ్స్లో తినేస్తుంది కంప్లీట్. 150 రూపాయలు రోజు 4 కట్టలు తింటుంది. అట్లా ఈ రంగం ప్రతిదీ బర్డెన్ అయిపోయింది, రైతు భరించలేని స్టేజ్లో ఉంది. తర్వాత అప్పుడు ఇలా ఈ బర్డెన్స్ ఇలా ఉంటాయి, సడన్గా డైడ్ అయితే దానికి ఇన్సూరెన్స్లు ఇవాళ ఈ బుల్లు 20 lakhs 30, 40 lakhs కూడా ఉన్నాయి. కానీ గవర్నమెంట్ దాన్ని సర్టిఫై చేయదు, ఇన్సూరెన్స్ చేయరు. అది అలా జరిగినప్పుడు ఆ రైతు గవర్నమెంట్ సైడ్ నుంచి ఎంతో కొంత చేయగలిగితే, మీరు అడిగారు కాబట్టి దీనికి ఈ జాతి ఎలాగా మనుగడ నిలబడాలంటే ఇవన్నీ కొన్ని సపోర్ట్స్ గవర్నమెంట్ చేయాలి తప్పకుండా. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవన్నీ ఎన్నో రకాలుగా. ఈ కాంపిటీషన్స్ అనేవి లేకపోతే ఈ ఒంగోలు బుల్స్ జోలికి అసలు ఎవరు వెళ్ళరు, అసలు ఎవరు పట్టించుకోరు కూడా. ఈ ఒంగోలు జాతి డెవలప్ చేయాలి అని అంటే గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవాలి తప్పకుండా. తీసుకున్న రోజు ఇది బాబు గారు చేయగలరని అది చేస్తే బాబు గారికి లైఫ్ లాంగ్ రైతులు రుణపడి ఉంటారు. ఇది ఒక మహత్తర కార్యక్రమం అనుకొని బాబు గారి దృష్టికి కనుక తీసుకెళ్తే ఆయన చేయగలరు, ఆయనకు ఆలోచన ఉంది. అది ఒకసారి ఆయన దృష్టిలో కూడా పెట్టి ఉన్నాం మేము, అది ఒకసారి కూడా చేస్తారని భావిస్తున్నాం.
అంటే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దుల వ్యవస్థ మెరుగుపడాలి అంటే ఒక రైతు వారి స్థాయిలో మీరేం చేయాలి? మధ్యవర్తులుగా ఉన్నటువంటి ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ ఏం చేయాలి? ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది సార్?
రైతు వారీగా అనేది మేము గవర్నమెంట్ మొరపెట్టుకోవటమే మా సైడ్ నుంచి ఉన్నది.
సార్.
చాలా కష్ట నష్టాలు పడతా ఉన్నాం, ఓర్చుకున్న వాటికి. ఈ దీనికి అధికారులు అనేది వాళ్ళు ఎంతవరకు సహకరిస్తున్నారు అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. ఏదో వస్తారు వెళ్తారు, ఎవరి ద్వారా ఒక స్టేట్మెంట్ తెప్పించుకున్నది అది ప్రభుత్వాన్ని చూపించేది అయిపోయింది అన్నట్టు.
అంటే మీ స్థాయిలో మీరు గతంలో చేసిన కృషి ఏంటి సార్?
గతంలో మేము బాబు గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. నర్సరావుపేట వారోత్సవాలకి మేము అప్పుడు నేను, ప్రభాకర్ రెడ్డి గారు, మా శివనాగిరెడ్డి అని మా అసోసియేషన్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఎన్ని పేర్లు అందరం కలిసి వెళ్ళి బాబు గారిని కలిసాం. కలిసి బాబు గారికి ఈ క్రీడ గురించి వీటి గురించి చెప్పాము. సార్, ఇది ఒక రైతు క్రీడ కింద, గ్రామీణ క్రీడ కింద దీన్ని రిజిస్టర్ చేసి దీనికి జీవో ఇప్పించాలి సార్ తప్పకుండా అని అడిగాము. అప్పుడు దీనికి సంబంధించిన పేపర్లో అవన్నీ కూడా పెట్టాం, ఫైల్ చేసి. అంతకుముందు దీన్ని రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక స్టేజ్ దాకా వచ్చింది. ఆయన చనిపోయినప్పుడు ఆగిపోయింది. అది కూడా చెప్పి బాబు గారు చెప్పి తప్పకుండా చేద్దాం, ఇమీడియట్గా చేయాలి అని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు పుల్లారావు గారు మినిస్టర్గా ఉన్నారు. అది ఆచరణలోకి వచ్చేటప్పుడు ఏమైందంటే జల్లికట్టు ఎలా జరిగిందని దాన్ని క్లూ కూడా చెప్పాము మేము. చెప్తే అప్పుడు కన్సల్ట్ ఆఫీసర్ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఆయన అప్పుడు ఎవరో మన్మోహన్ సింగ్ ఎవరో ఉన్నారు. ఉండేటప్పటికి ఆయన జీవోని మమ్మల్ని తెమ్మని అడిగాడు. అది మేము ఇంకొక స్టేట్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మనం తేటం అనేది అది అయ్యే పని కాదు సార్, మీరు తెప్పించుకోవాలి కదా అని అడిగారు. తర్వాత సీఎం గారు అప్పుడు ఒక క్రీడకి ఎంత అవుతుంది, మీరు కాంపిటీషన్ జరుపుతున్నారు కదా అని అడిగారు. ఒక 20-30 లక్షలు ఖర్చు అవుతుంది సార్ అని చెప్పారు. కాదు, ఇది గ్రామీణ క్రీడ కింద పెట్టేసి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో అప్పుడు 50 లక్షలు గవర్నమెంట్ ఖర్చు పెట్టి క్రీడలు జరపమన్నారు. అప్పుడు దాన్ని కూడా ఈ ఆఫీసర్సే అబ్జెక్ట్ చేశారు అన్నమాట. దాన్ని కూడా జరగలేదు. అది మనం ఎప్పుడు ఇక తిరగలేము కదా, అదే పనిగా వీళ్ళ చుట్టూ ఇదేంట్రా వీళ్ళకి ఇదే పని ఇంకేం లేదా అనుకుంటాం. సరే, మేము పుల్లారావుని చాలా ఒత్తిడి చేసాం, బాగానే తిరిగాం. ఆయన కూడా చాలా కృషి చేశారు. ఇక చంద్రబాబు గారు చెప్పిన కాడి నుంచి ఇక డిపార్ట్మెంట్ నుంచి అబ్జెక్షన్ లేవు. అంతకుముందు కోర్టు అబ్జెక్షన్లు అయినా అయ్యని చాలా ఇబ్బందులు పెట్టారు 10 సంవత్సరాలు. ఇక అప్పుడు డీజీపీ గారిని పిలిచి డైరెక్ట్గా చెప్పారు, ఈ ఎడ్ల బండ్లు ఆపటం కానీ చేయటం కానీ ఏం చేస్తున్నారు. అప్పటి నుంచి ఎవరో ఈ ఒంగోలు బుల్స్ లారీలు ఆపటం కానీ కానీ చేయరు అన్నమాట. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా బాబు గారు దీని మీద దృష్టి పెట్టి ఏదన్నా ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటిలో ఇదో సమస్య. ఈ ఒంగోలు జాతి కొంతకాలం మనుగడ సాగించాలంటే దీని మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టి రైతులను ఆదుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ జాతి కూడా మనుగడ సాగాలంటే ఎంతో కొంత న్యాయం చేయాలి. ఎన్ని బుల్స్ ఉన్నాయి, ఎన్ని కావాలంటే ఎన్ని 1 మంత్లో మేమే సేకరిస్తాం, పక్కా కార్డు జారీ చేసి. ఇదివరకు మేము కార్డు సిస్టమ్ కూడా పెట్టాం.
ఇప్పుడు మన ఆధార్ కార్డు లాగానే వాటికి కూడా
కార్డు పెట్టి వాటికి ఇన్సూరెన్స్, వాటికి మెయిన్ ఒకటి ఇన్సూరెన్స్. ఏదన్నా సడన్ డెత్ జరిగినప్పుడు రైతు గవర్నమెంట్ కూడా కొంత న్యాయం. ఒకడు సడన్గా చనిపోతే 25 లక్షలు, కోటి రూపాయలు కూడా ఇస్తున్నారు. అలానే బుల్స్ కూడా కొన్ని వర్క్లో చనిపోతున్నాయి, కొన్ని విడిగా తెలియని జబ్బులు వచ్చి సరైన డాక్టర్లు అందుబాటులో లేక మిస్ అవుతుంది.
గురయ్యి
అలాంటప్పుడు ఈ సన్న రైతులంతా చాలా చాలా అన్యాయం అయిపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి మళ్ళీ మనుగడ సాగించడానికి అవకాశం లేదు. అలాంటి వాళ్ళకి మళ్ళీ ఏదైనా ఇంకో బుల్ కొనియటమా లేకపోతే ఏదో ఒకటి అలా చేస్తే మనుగడ కొంతకాలం ఉంటుందని అనుకుంటున్నాను. అది ఒక చంద్రబాబు గారు చేయగలరని నేను అనుకుంటున్నాను కూడా, ఆశిస్తున్నాను కూడా అది.
ఓకే. ప్రస్తుతం కొత్త సంవత్సరంలో రైతు స్థాయిలో కూడా దృష్టి పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అటు చంద్రబాబు గారి నాయకత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వ్యవసాయ, పశుసంవర్ధక, మార్కెటింగ్, మత్స్య శాఖలుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు, అనాదిగా ఉన్నటువంటి సాంప్రదాయ క్రీడ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఒంగోలు జాతి క్రీడని బలోపేతం చేయాలని, ఈ ప్రభుత్వంలో ఆ దిశగా సానుకూలంగా అడుగు పడుతుందని, ప్రభుత్వం కూడా కొంత బడ్జెట్ కేటాయించి ప్రధాన పండుగలైనటువంటి దసరా, సంక్రాంతి, ఉగాదిలో మూడు ప్రాంతాల్లో రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో ఈ ఎడ్ల పందాలను ఏర్పాటు చేసి రైతులైనటువంటి పశుపోషకులకి తగిన గుర్తింపు పత్రాలు ఇచ్చి చేయాలనేటువంటిది మన వైఎస్ఆర్ అలియాస్ yella sambasiva rao గారి విజ్ఞప్తి. ఈ విజ్ఞప్తిని ప్రభుత్వం పరిగణనలో తీసుకుంటుందని మనం ఆశిద్దాం.